ఇటీవల సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు జరుగుతున్నాయి. ప్రముఖ నటీనటులు, దర్శక నిర్మాతలు, సింగర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్, ఇతర రంగాలకు చెందిన వారు కన్నుమూయడంతో వారి కుటుంబాల్లోనే కాదు అభిమానులు సైతం విషాదంలో మునిగిపోతున్నారు. గుండెపోటు, వయోభారం, అనారోగ్య సమస్యలు, రోడ్డు ప్రమాదాలు ఇలా ఎన్నో కారణాల వల్ల సెలబ్రిటీలు కన్నుమూస్తున్నారు. గత నెల రోజుల్లోనే నటి ఆశావర్మ, తమిళ కమెడియన్ విజిలి రమేష్, బాలీవుడ్ నటుడు వికాస్ సేది, ప్రముఖ నిర్మాత ఢిల్లీ గణేష్ మరణాలు మరవకముందే ప్రముఖ సింగర్ కన్నుమూయడంతో తీవ్ర విషాదం నెలకొంది. ఇప్పుడు ప్రముఖ సింగర్ రుక్సానా బానో భువనేశ్వర్ ఎయిమ్స్లో చికిత్స పొందుతూ మరణించినట్టు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. వయసు 27 సంవత్సరాలు. ఒడిశా సంబల్పూర్కు చెందిన ఆల్బమ్ సింగర్గా రుక్సానా మంచి పేరు సంపాదించుకుంది. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న రుక్సానా బానో కుటుంబ సభ్యులు ఆగస్టు 27 ఆసుపత్రిలో చేర్పించారు. అప్పటి నుంచి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. చికిత్స పొందుతూ రుక్సానా కన్నుమూశారు. ఈ విషయం తెలిసిన అభిమానులు షాక్కి గురయ్యారు. చిన్న వయసులోనే స్టార్ సింగర్గా గుర్తింపు తెచ్చుకున్న రుక్సానా మరణం ఆమె తల్లి, సోదరుడు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆమె మరణం వెనుక కుట్ర దాగి ఉందని సంచలన ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. 15 రోజుల క్రితం రుక్సానా బోర్డింగ్లోని జ్యూస్ తాగి షూటింగ్ చేస్తున్నప్పుడు హఠాత్తుగా అస్వస్థతకు గురైంది. అప్పటి వరకు ఎంతో ఆరోగ్యంగా ఉంది రుక్సానా. ఒక్కసారిగా తీవ్ర అనారోగ్యానికి గురైందని వెంటనే బోలంగీర్లోని భీమాబోయ్ మెడికల్ కాలేజీ కమ్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ ఆమె పరిస్థితి క్షీణించింది. బర్గర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ కూడా ఆమె పరిస్థితి మెరుగాకపోవడంతో భువనేశ్వర్కు తీసుకువెళ్లి చికిత్స అందించారు. చికిత్స పొందుతూ ఆమె నేడు చనిపోయింది. ఆమె సోదరి రూబీ బానో మీడియాకు తెలిపారు ఈ విషయాన్ని. అయితే ఆసుపత్రి వర్గాలు రుక్సానా విషపురుగు కాటుకు గురైందని అంటున్నారు. ఆమె కుటుంబ సభ్యులు మాత్రం ఇందుకు భిన్నంగా రుక్సానాపై విషప్రయోగం జరిగిందని, ఆమె ప్రత్యర్థి సింగర్సే దీనికి కారణమంటూ ఆరోపిస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.